నమస్కారం. ఈరోజు సమతా మార్గమా సనాతన మార్గమా మంచి సదస్సు గాంధీ జయంతి రోజున అనేక మంది ప్రాణత్యాగంతో మనం మన దేశానికి స్వాతంత్రం సంపాదించుకున్నాం. కానీ ఆ స్వాతంత్ర ఫలాలు ఎవరికి వెళ్తున్నాయో ఎవరికి అందుతున్నాయో అనేటువంటిది ఈనాటికి కూడా మనం తడిచి చూస్తే తెలుస్తూ ఉంది. ఎందుకైనా ఆనాడు మన వాళ్ళు ప్రాణాలు అర్పించి స్వాతంత్రం కోసం పోరాడింది అనేటువంటిది ఉంటుంది. ఆ మహనీయులను అసలు ఏదో వచ్చినప్పుడు ఏదో పూలదండ వేయటం తప్ప వారు ఏ ఉద్దేశంతో అయితే ఆ రోజున పోట్లాడారో ఆ ఉద్దేశాలను మాత్రం చెప్పే పరిస్థితి లేదు ఇవాళ. దాని భిన్నంగా జరుగుతుంది. అందుకనే ఈ పాట మరచినార మహనీయులు చేసిన త్యాగాలను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను. చాప కింద నీరుల ముంచుకొచ్చు ప్రమాదం తెలియక చూస్తున్నారా, తెలిసే దాస్తున్నారా. చాప కింద నీరుల ముంచుకొచ్చు ప్రమాదం తెలియక చూస్తున్నారా, తెలిసే దాస్తున్నారా. తెలిసి తెలిసి బహుళ జాతి సంస్థలకు పీటలేసి, తెలిసి తెలిసి బహుళ జాతి సంస్థలకు పీటలేసి పీక మీద తెచ్చుకునే సాహసాన్ని చేస్తారా. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను. రైతన్నల ఆత్మహత్య పదవి మత్తు వదిలించదా, అన్నదాత చావు కేక అధికారుల కదిలించదా. రైతన్నల ఆత్మహత్య పదవి మత్తు వదిలించదా, అన్నదాత చావు కేక అధికారుల కదిలించదా. మాయజేయు కంపెనీల మూయలేని అసమర్థులు, మాయజేయు కంపెనీల మూయలేని అసమర్థులు, కన్న తల్లి నమ్మేసే కరకు గుండె ద్రోహులు.
మరచినార మహనీయులు చేసిన త్యాగాలను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను. మాటలకే స్వదేశీ చేతల్లో విదేశీ, మాటలకే స్వదేశీ చేతల్లో విదేశీ, తెరచాటు బాగోతం నడుపుతున్న పాలకులు. ప్రపంచ బ్యాంకు షరతులకు మన బతుకులు కుదవబెట్టి, ప్రపంచ బ్యాంకు షరతులకు మన బతుకులు కుదవబెట్టి, మాటల గారడి చేసే హైటెక్కుల మంత్రులు. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను. మరచినాల మహనీయులు చేసిన త్యాగాలను. త్యాగాల ఫలితాన్ని తాకట్టు పెడుతుంటే, తెల్లోళ్ళ కాలానికి తిరిగి తీసుకెళుతుంటే, త్యాగాల ఫలితాన్ని తాకట్టు పెడుతుంటే, తెల్లోళ్ళ కాలానికి తిరిగి తీసుకెళుతుంటే, చూస్తూ ఇంకా ఉందామా పిడికిల్లై లేద్దామా, చూస్తూ ఇంకా ఉందామా పిడికిల్లై లేద్దామా, స్వతంత్రాన్ని అమ్మెటోళ్ళ సంగతి ఇంకా చేద్దామా, స్వతంత్రాన్ని అమ్మెటోళ్ళ సంగతి ఇంకా చూద్దామా. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను, భరతమాతను మళ్ళీ చేస్తారా బానిసను. మరచినార మహనీయులు చేసిన త్యాగాలను. ఈరోజు గాంధీ జయంతి కదా. ఆయన ఏ ఆశయాల కోసమైతే స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపి మనకు తెచ్చిపెట్టారో అనేక మందితో కలిసి, కానీ ఆ స్వాతంత్ర ఫలాలు ఈ రోజు వచ్చేసరికి పూలదండలు వేసేస్తారు, గాంధీ గురించి నాలుగు మాటలు చెప్తారు. కానీ ఆయన యొక్క ఆశయాలు మాత్రం ఎక్కడ కూడా నెరవేర్చిన సంఘటనలు లేవు, ఘటనలు కూడా లేవు అసలు. ఇది ముందే పసికెచ్చాడు ఆరుద్ర, ఎప్పుడో రాశాడు. గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంఘమా ఇదని రాశాడు. ఈ రోజున చాలా అవసరం ఆయన జయంతి రోజున ఈ పాట పాడటం అనేటువంటిది ఆ ఆరుద్ర గారికి దోహారు తెలియజేస్తూ పాట.
గాంధీ పుట్టిన దేశమా ఇది. సమకాలీనానికి ఎంత దగ్గరగా ఉందో చూడండి, ఎప్పుడూ రాసిన పాట. గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంగమా ఇది, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా, గాంధీ పుట్టిన దేశమా. సస్యశ్యామల దేశం అయినా నిత్యం క్షామం, సస్యశ్యామల దేశం అయినా నిత్యం క్షామం, ఉప్పొంగే నదుల జీవజలాలు ఉప్పు సముద్రం పాలు, యువకుల శక్తికి భవితవ్యానికి ఇక్కడ తిలోదకాలు, యువకుల శక్తికి భవితవ్యానికి ఇక్కడ తిలోదకాలు, ఉన్నది మనకు ఓటు బ్రతుకు తెరువుకే లోటు. గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంఘమా ఇది. సమ్మెఘరావో దొమ్మి బస్సుల దహనం లూటి, సమ్మెఘరావో దొమ్మి బస్సుల దహనం లూటి, శాంతి సౌఖ్యం సమధర్మంపై విరిగెను గుండాలాటి. సమ్మెఘరావో దొమ్మి బస్సుల దహనం లూటి, శాంతి సౌఖ్యం సమధర్మంపై విరిగెను గుండలాటి. అధికారంకై పెనుగులాటలో అన్నదమ్ముల పోటీ, హెచ్చను హింస ద్వేషం ఏమవుతుంది దేశం. గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంఘమా ఇది. వ్యాపారాలకు పర్మిట్, వ్యవహారాలకు లైసెన్స్, వ్యాపారాలకు పర్మిట్, వ్యవహారాలకు లైసెన్స్, అర్హత లేని ఉద్యోగాలకు లంచం ఇస్తే ఓఎస్, అర్హత లేని ఉద్యోగాలకు లంచం ఇస్తే ఓఎస్, సిఫార్సు లేనిదే శ్మశానమందు దొరకదు రవ్వంత చోటు, సిఫార్సు లేనిదే శ్మశానమందు దొరకదు రవ్వంత చోటు, పేరుకు ప్రజలది రాజ్యం పెత్తందార్లది భోజం. గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంఘమా ఇది, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా, గాంధీ పుట్టిన దేశమా.